ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, నవమ దశమ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఉదయం తొమ్మిది గంటల వరకు అంటే ఎనిమిది గంటల వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అక్కడి నుంచి చంద్రుడు జత దశమ స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి అక్కడి నుంచి కూడా పరిస్థితులు అన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నర ప్రాంతం వరకు కూడా మీరు ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యం పట్ల మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇతర వ్యవహారాల్లో కానీ ఇతర ఇతర లావాదేవీల్లో కానీ ఏ విషయంలో అయినా సరే కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా మీకు కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత నుంచి మీకు చంద్రుడు దశమ స్థానంలోకి రావటం వల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి అత్యద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా మీకు విజయవంతంగా పూర్తవుతుంది. ప్రతి కార్యక్రమంలో కూడా మీరు మంచి సత్ఫలితాలను పొందుతారనే విషయాన్ని గమనించాలి. ఏ విధంగా చూసినా కుంభరాశి వాళ్ళకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. ఎప్పటి నుంచో ఎక్స్పెక్ట్ చేస్తున్న ఆదాయం మీకు చేతికి అందుతుంది. అలాగే ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా విజయం అవుతాయి. గతంలో మీకు ఎవరైనా డబ్బు ఇవ్వాలనుకుంటే ఆ డబ్బు ఈ రోజున మీకు తిరిగి ఇవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. అనుమతులు కానీ రుణాలు కానీ ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా మంజూరు అవ్వడానికి అనుమతులు మంజూరు అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే అనుమతులు రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే పై అధికారుల యొక్క ఆశీస్సులు కూడా లభిస్తాయి. దానివల్ల వీళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా వాళ్ళు వాళ్ళ ఉద్యోగాన్ని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు వాళ్ళ యొక్క ప్రతిభా పాటవాలను ప్రదర్శించడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళ ప్రతిభా పాటవాలకి తగిన గుర్తింపు లభిస్తుంది. వాళ్ళకి ప్రమోషన్ ఇంక్రిమెంట్లు కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా వాళ్ళకి కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు పెట్టుబడి పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి. మంచి ఆదాయాన్ని మీరు ఆర్జిస్తారు. దాంతో మీ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని ఇంకా కూడా పెద్దది చేసుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా మంచి సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మధ్యాహ్నం నుంచి కూడా ఆరోగ్యం కూడా చాలా వరకు కుదుటపడుతుంది. ఆరోగ్యం కూడా మీకు సహకరిస్తుంది. దాంతో ఆదాయం ఒక పక్కన ఆదాయం పెరుగుతుంది, ఇంకో పక్కన ఆరోగ్యం కూడా సహకరించడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, డిఫెన్స్ కానీ, లేకపోతే ఫైర్ డిపార్ట్మెంట్ కానీ ఇలాంటి రంగాల్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా చాలా వరకు ఈరోజు అద్భుత అత్యద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఖచ్చితంగా కూడా మరి రియల్ ఎస్టేట్ రంగం కానీ, స్టాక్ మార్కెట్ కానీ ఇలాంటి రంగాల్లో పనిచేసే వాళ్ళకి కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రోజున మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమంలో కూడా ఖచ్చితంగా ఎంతో కొంత విజయాన్ని మీరు సాధిస్తారు. చేస్తే చేసే పనులు కూడా మీకు చాలా సానుకూలంగా పూర్తవుతాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సంఘంలో మీకు ఈ యొక్క గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దాంతో మీరు మరింత ఆత్మబలంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి, మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున మధ్యాహ్నం నుంచి కూడా మీకు చదువు మీద శ్రద్ధ బాగా కలుగుతుంది, ఏకాగ్రత బాగా కుదురుతుంది. దాంతో వాళ్ళు చదువు మీద మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండటం వల్ల విద్యలో మీరు మీరు ఆశించిన ఫలితాలని పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మీకు మీరు ఆశించిన మేరకు ఫలితాలు రావడమే కాకుండా మంచి మంచి కాలేజీలో సీట్లు రావటం, అలాగే మంచి ర్యాంకులు రావటం, విద్యలో విద్యలో మీ ప్రతిభా పాటవాలకి తగిన గుర్తింపు రావటం కూడా జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూల ఫలితాలు ఉంటాయి. స్త్రీలకు కూడా అంటే మా ఉదయం ఉదయం విషయం ఉదయం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత నుంచి కూడా పరిస్థితులు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. అలాగే ఆర్థికంగా కూడా మీరు పుంజుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ప్రతి విషయంలో కూడా స్త్రీలకి చాలా వరకు అటు కుటుంబ వాతావరణం కానీ, ఉద్యోగ వాతావరణం కానీ, ఇతరత్ర కానీ అంతా కూడా బాగుంటుంది. అయితే మార్నింగ్ మాత్రం ఈ రాశికి చెందిన స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి. ప్రతి విషయంలో కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు ఏదైనా మాట్లాడుతూ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖర్చుల విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చుల్ని మీరు కొంచెం అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే మధ్యాహ్నం నుంచి కూడా వీళ్ళకి ఆధ్యాత్మిక ఆసక్తి పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి పెరిగి దూర ప్రయాణాలు చేయడానికి, తీర్థయాత్రలకు వెళ్ళడానికి, పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి ఇలాంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అలాగే దేవతా దర్శనాలు కూడా మీరు చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే శుభకార్యాల్లో పాల్గొనటం కానీ, విందు వినోద కార్యక్రమాల్లో, స్నేహితులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనటం కానీ ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతాయి. అంటే ఖచ్చితంగా కూడా ఈరోజు చాలా వరకు కూడా మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా గడపడానికి, ఆనందంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరి ఈ రోజంతా కూడా మరి మరిన్ని మరిన్ని మంచి ఫలితాలు, మరిన్ని సత్ఫలితాలని పొందడానికి ఈ రోజున మీరు శివారాధన చేయండి. శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. శివాలయంలో దీపారాధన చేసి శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయటం వల్ల ఖచ్చితంగా ఆ మహాదేవుని యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు మీకు లభిస్తాయి. సో ఈ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.